Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనము చికెన్ ఇన్ డిఫరెంట్ స్టైల్ చూద్దాం. Chicken seven fifty grams, onions, tomatoes, dry coconut, kaju, curd, నానబెట్టుకున్న బాదాం, సాల్ట్, కారం, పసుపు, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హోల్ గరం మసాలా. ఒకసారి అన్నీ మళ్ళీ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం ఇవన్నీ. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో కర్డ్ వేసుకుని కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, సాల్ట్, కారం అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు క్లీన్ చేసిన చికెన్ దీంట్లో వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసి half an hour to one hour దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకుందాం మిక్స్ చేసేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మన హోల్ గరం మసాలా దీంట్లో వేసేసుకుందాము. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఈ లోపల మనము పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ బాదాం అంతా ఒకసారి పీల్ చేసేసుకుని బాదాం, జీడిపప్పు, డ్రై కోకోనట్, టమాటాస్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని దీన్ని మిక్సీ చేసేసుకుందాం. స్మూత్గా అయిపోవాలి, పక్కన పెట్టేసుకుందాం అది. ఇది ఒకసారి ఆనియన్స్ ఇది వేగిపోయింది ఇక్కడ. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుంది ఉంది కదా, అది మొత్తం దీంట్లో వేసేసుకుందాం. వేసుకుని ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఈ టైంలో కొంచెం హై పెట్టుకుని మనము ముక్క అది వేగే వరకు కొంచెం హైలో వేయించుకోవాలి. ఇది ఇప్పుడు ఇప్పుడే కొంచెం మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుని కలుపుకోవాలి. పసుపు, కారం వేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాం. మూత పెట్టుకుని తీసేసేయాలి. కొంచెం వాటర్ బయటకు వస్తుంది కదా, ఈ టైంలో వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ ఆ మిక్స్చర్ కూడా మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ఆ పేస్ట్ అంతా ఒకసారి దాన్ని బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుందాం. చూసారా, మొత్తం అంతా మగ్గింది. ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చింది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం తగినంత. వాటర్ వేసుకుని మూత మూత పెట్టేసుకుందాం.
చూసారా, మొత్తం అంతా ఇట్లా వాటర్ పైకి వచ్చేస్తుంది, ఆయిల్ కూడా. ఇప్పుడు మన రైస్లోకి అయితే కొంచెం గ్రేవీ పెట్టుకోవాలి, చపాతీలోకి అయితే కొంచెం మనం మన ఇష్టం అది. ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఈ టైంలో కొంచెం ఉప్పు కారం ఒకసారి టే చెక్ చేసేసుకుంటే లాస్ట్లో కొంచెం కారం తగ్గింది, కొంచెం కారం వేసుకున్నాం. తర్వాత గరం మసాలా వేసేసాం. మన చికెన్ కర్రీ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం చికెన్ కర్రీ. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి చికెన్ కర్రీని. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకుందాం. Please like, share and subscribe our channel. Thank you.